అసలు కారణం. పూర్వం అనంతుడు అనే జమీందారు తనను ఎవరు ఎలా పొగిడినా నిజమే అనుకునేవాడు. ఒక రోజున ఆయన తన అంతరంగికులతో కలిసి తన పెద్ద పల్లకీలో వనభోజనానికి వెళ్ళాడు. మిట్ట మధ్యాహ్నానికి అందరి భోజనాలు ముగిశాయి. అనంతుడు తన అంతరంగికులతో, విన్నారా, దూరంగా ఉన్న సముద్ర ఘోషలో మందహాసం వినిపిస్తున్నది, ఇక్కడ మర్రి చెట్టు వీచే గాలిలో సంగీతం వినిపిస్తున్నది అన్నాడు. తమరు గొప్ప భావకులు కదా అన్నాడు ఒకడు భట్రాజులా. మిగిలిన వాళ్ళంతా నిజం నిజం అంటూ చప్పట్లు కొట్టారు. వారిలో ఒకడు పల్లకీ బోయిలాకేసి తిరిగి, ఏరా, మీకు సముద్రఘోషలో నవ్వులు, మర్రి చెట్టు గాలిలో సంగీతము వినిపించటం లేదా అని అడిగాడు జమీందారు గారి మెప్పు కోసం. ఏమో బాబు, ఆకలితో చెవులు గడియలు పడి మా కడుపులో గుర్రే మాకు వినిపించటం లేదు అన్నాడు ఒక బోయి నీరసంగా. వెంటనే జమీందారు వాళ్ళు కూడా తినాలన్నది గుర్తు తెచ్చుకొని తన భావుకత కట్టిపెట్టి వాళ్లకు భోజనాలు పెట్టించాడు. ధన్యవాదాలు.